నమస్తే అండి, నేను రజాక్. భారత్ కొట్టినటువంటి దెబ్బకి పాకిస్తాన్కి దిమ్మ తిరిగి షేక్ అవుతుందని చెప్పొచ్చు ఇప్పుడు. ఎందుకంటే బొమ్మ కనపడుతుంది పాకిస్తాన్కి. నిన్నటి వరకు మాకు కనుక సింధు నదిలో నీళ్ళు ఆపుతామని చెప్పేసి తప్పనిసరిగా మన భారతదేశం చెప్పేసింది అన్నమాట. అంటే పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము నీళ్ళు ఇవ్వం అని తెగేసి కరాఖండిగా చెప్తే ఇది యాక్ట్ ఆఫ్ వార్ అని చెప్పేసి ఏదో చెప్పినాడు ఎవడో పాకిస్తాన్ ప్రధాని. ఇక దీంతో ఈరోజు ఏం చేసినారంటే jhelum river ఉన్నటువంటి ఏ అయితే డ్యామ్స్ ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి వాటర్ మొత్తాన్ని వదిలేసినారు అన్నమాట. ఒక్క దెబ్బకి ఒక్క దెబ్బకి ఇప్పుడు వాటర్ వదిలితే అక్కడ ఉన్నటువంటి జనానికి మైండ్ పోతుంది, ఇదేంటి సడన్గా నీళ్ళు వచ్చినాయి ఇప్పుడు ఈ టైంలో రావే అని చెప్పేసి అందరూ అనుకుంటుంటే భారతదేశం ఎలాంటి ఇండికేషన్ ఇవ్వకుండా, ఎలాంటి ప్రయర్ నోటిఫికేషన్ ఇవ్వకుండా టక్కున బ్యారేజ్ గేట్లు ఎత్తి అవతలేసింది అన్నమాట. దీంతో ఎండాకాలంలో వరదలు వస్తున్నటువంటి పరిస్థితి పాకిస్తాన్కి. ఇది దెబ్బ అంటే, ఇది అసలైన దెబ్బ అంటే. అంటే కర్ర ఎరగకుండా పాము చావాలంటారు కదా, ఆ మాదిరి దెబ్బ అయితే కొట్టిందన్నమాట. నేను అనుకున్నా మళ్ళీ వెళ్ళి బాంబులేసి వస్తారో లేకపోతే ఇంకా అక్కడ విధ్వంసం జరిగిద్ది, ఇంకా అణువ్యాపనలే, ఇంకా వరల్డ్ వార్ త్రీ అనుకుంటే కాదు కాదు, నేను వాటర్ బాంబు వేసేంటి, వాటర్ బాంబు వేసి అవుట్ ఆఫ్ సిలబస్ నుంచి ఏ విధంగా క్వశ్చన్ వచ్చి అటాక్ కొట్టాలో సో ఆ మాదిరి కొడతానని చెప్పేసి క్లియర్ ఇండికేషన్ ఈరోజు భారత ప్రభుత్వం ఇచ్చింది. పాకిస్తాన్ ఎక్కడా కూడా ఊహించలేదు, ఏ మూలనా కూడా అస్సలు వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి దాడి ఒకటి ఉంటుందని. వాళ్ళు ఎంతసేపు ఏమనుకుంటున్నారు, వాళ్ళు వెపన్స్ అన్నింటినీ కూడా బోర్డర్లోకి తెచ్చారు, పెట్టి అంటే రోజు తరలిస్తున్నారు. మరి ఆ కొండల మీద నుంచి ఎలా యుద్ధం చేయాలను. సో మొత్తానికైతే అన్ని ఎయిర్ బేస్లో వాటిలో వీటిలో వెపన్స్ అన్ని కూడా తెచ్చుకొని పెట్టుకుంటుంటే india ఎక్కడ వెపన్స్ స్టార్ట్ చేసిద్దని చెప్పేసి పెట్టుకుని కూర్చున్నారు. ఇంతైన విషయం ఏంటంటే నిన్న మొన్న అయితే కనుక ఆ ఎయిర్ స్పేస్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా క్లోజ్ చేసినారు అనమాట. అలాంటి సిచ్యువేషన్ నైట్ టైంలో. అయితే ఏంటి, భారత్ ఇలాంటి దెబ్బ కొట్టిద్దని, ఒక్కసారిగా నీళ్లు వదిలేసిద్దని, సో ఇలాంటి దెబ్బ తగిలితే అంటే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, పాకిస్తాన్కి వెళ్ళేటటువంటి నీళ్ళన్నీ ఏ అవుతున్నాయో అవి మన భారతదేశం నుంచి వెళ్తాయి. ఈరోజు సింధు నది విషయంలో కావచ్చు, అదేవిధంగా జే జీలం నది కావచ్చు, చీనాం చీనాబ్ నది కావచ్చు, ఇవన్నీ కూడా ఈ జీలం నది ఇవన్నీ కూడా పాకిస్తాన్ మన దేశంలో నుంచి పాకిస్తాన్కి వెళ్తాయి అనమాట. వింతైన విషయం ఏంటంటే ఈ ఇన్నేళ్ళు ఈ గత మన స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి ఈ ఇక్కడ ఏ అయితే ఈ కాశ్మీర్లో ప్రయాణించే నదులు ఏవైతున్నాయో ఈ నదులన్నిటి మీద ఆల్మోస్ట్ మన దేశానికి సంబంధించి పవర్ ప్రాజెక్టులు కట్టేసినారు. పవర్ టర్బైన్లు తిరగాలంటే వాటర్ ఫ్లో ఉండాలి, సో దానికోసం వాటర్ నిల్వ చేస్తారు. సో రివర్ వదిలిన ప్రతిసారి కూడా పవర్ ఫ్లో వాటర్ ఫ్లో ఉంటుంది అన్నమాట. ఇక దీంతో ఏమవుతుంది, మనకి వాటర్ జనరేట్ అవుతుంది. వాటర్ జనరేట్ అవ్వాలంటే చిన్న చిన్న ప్రాజెక్ట్ కడితే చాలదు కదా, చాలా పెద్ద ప్రాజెక్టులు కడతారు ఆడ. సో ఆ విధంగా వాటర్ స్టోరేజ్ అనేది భయంకరంగా జరుగుతూ ఉంటుంది. సో ఇప్పటి నుంచి ప్రతిరోజు దీపావళి, ఇంకా ప్రతిరోజు వా ఈ నిన్న అన్నాడు, ఏమన్నాడు వాడు, యాక్ట్ ఆఫ్ వార్ ఏది, సింధు నది జలాల్ని త పక్కకి తీసుకుపోయినా, తరలించుకుపోయినా, లేదంటే ఆపుకున్నా, లేదంటే మాకు వదలకుండా చేస్తే కనుక యాక్ట్ ఆఫ్ వారు, ఇది యుద్ధంతో సమానం అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి సన్నాసికి భారత్ చెప్పినటువంటి సంబంధం సమాధానం ఏంటంటే, మేము ఆపే మాట ఆపుతాం, కానీ మా ఇష్టం వచ్చినట్టు వదులుతాం. మేము వదిలినప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్ ఏంటంటే నోట్లో మట్టి కొట్టేయడమే. సింపుల్ విషయం ఏంటంటే నోట్లో మట్టి కొట్టేయడం. ఇంతకుముందు చెప్పినా కదా, ఎనభై శాతం పాకిస్తాన్ భూభాగంలో పండే పంటలన్నీ కూడా భారత్ నుంచి వెళ్ళినటువంటి నీటితోనే పండుతాయి అన్నమాట. అప్పుడు చేసుకున్నటువంటి ఒప్పందాల ప్రకారం కొన్ని నదులు వచ్చేసి పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది, కొన్ని నదులు వచ్చేసి భారత్కి ఇవ్వడం జరిగింది. బట్ ఏంటంటే వెళ్ళే నదులన్నీ ఆల్మోస్ట్ పాకిస్తాన్కి మన భూభాగం నుంచి వెళ్తాయి. సో ఇంతకాలం ఏంటంటే మనం ఎలా అటాక్లు చేసినామంటే మన ఊరి అటాక్ కావచ్చు, ఆ తర్వాత పుల్వామా అటాక్ తర్వాత అటాక్ కావచ్చు, ఇవన్నీ ఏంటంటే అగ్రెసివ్ మోడ్తో కొట్టేసాం అనమాట. చాలామంది అడుగుతున్నారు, ఏంటి మూడు రోజులు అయింది, నాలుగు రోజులు అయింది, ప్రభుత్వం చల్లబడిపోయింది ఏంటి, ఎప్పుడు ఇలా డిఫెన్స్ మోడ్ అయినా అటాక్ చేయరా, మన దగ్గర దమ్ము లేదా, మన దగ్గర సత్తా లేదంటే గుర్తుపెట్టుకోండి, మనం ప్రభుత్వం మీద ఒత్తిడి ఎంత తేవాలో అంతవరకే తేవాలా, వాళ్ళని ఆలోచించుకొని ఇవ్వాలా, స్ట్రాటజీతో ముందుకు వెళ్ళాలా. అలా కాకుండా డైరెక్ట్ అటాక్, అటు ఒక అణుబాంబు ఇటు ఒక అణుబాంబు వేసుకున్నాం అనుకోండి, ఇటు సగం భారత్ లెగిసిద్ది, అటు సగం అటు ఆల్మోస్ట్ పాకిస్తాన్ లెగిసిపోద్ది. కానీ కొట్టే దెబ్బ మనకు నష్టం జరగకూడదు, పక్కన మాత్రం సర్వనాశనం అయిపోవాలి. అలాంటి స్ట్రాటజీ మొట్టమొదటిసారి భారత్ ఉపయోగించింది. మీరు మీకు వేరే వార్స్తో కూడా నేను ఇప్పుడు కంపేర్ చేసి చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను మీకు పాక్ రష్యా ఉక్రెయిన్ వార్ గురించి చెప్తా. రష్యా ఉక్రెయిన్ వార్ విషయానికి వస్తే కనుక ఉక్రెయిన్ వెనక అమెరికా కావచ్చు, పాశ్చాత్య అంటే ఆ వెస్టర్న్ కంట్రీస్ అన్నీ ఉన్నప్పటికీ, అది ఇంగ్లాండ్ కావచ్చు, బ్రిటన్ కావచ్చు, అమెరికా కావచ్చు, ఇంకా రకరకాల దేశాలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ఉక్రెయిన్ దగ్గర ఒక్క అణుబాంబు కూడా లేదనమాట. సో అణుబాంబు లేకపోవడం వల్ల ఏం జరిగింది, ఇంతకాలం రష్యా యుద్ధం చేయగలిగింది. అదే అణుబాంబు ఉంటే ఒకంత వెనకడుగు వేసేది, అంత అటాక్ చేస్తూ ఉంటే. అదేవిధంగా మీరు ఇజ్రాయెల్ పాకిస్తాన్ సారీ ఇజ్రాయెల్ను హమాస్ యుద్ధం చూడండి, వీళ్ళ దగ్గర ఎన్ని వెపన్స్ ఉన్నప్పటికీ కూడా హమాస్ దగ్గర ఇజ్రాయెల్ ఎందుకు ఇంతకాలం చేయగలిగింది, ఎందుకంటే హమాస్ దగ్గర న్యూక్లియర్ వెపన్స్ లేవన్నమాట. కానీ మనోళ్ళు మాత్రం ఆచితూచి అడిగేసేది ఎందుకంటే న్యూక్లియర్ వెపన్స్ విషయంలో. సో న్యూక్లియర్ వెపన్స్ ఒక్కసారి వేసినారంటే మనందరికి కూడా తెలిసిందే, జపాన్ విషయంలో గడ్డి పోచ కూడా లెగదనే విషయం తెలుసు. కాబట్టే భారత్ ఆచితూచి అడుగేసిద్ది. అంటే భారత్కు ఉన్నటువంటి సామాన్యుల మీద ప్రేమ కావచ్చు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఒక డెసిషన్ తీసేసుకోవచ్చు, తీసుకొని మన మీద ఇప్పుడు తొమ్మిది పది సార్లు అటాక్ చేసినారు. ఇప్పటి నుంచి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి పది సార్లు పదిహేను సార్లు అటాక్ చేసినారు, మన జవాన్లు చంపినారు. అదేవిధంగా మన జవాన్లకు సంబంధించినటువంటి ఆర్మీ బేస్కి వెళ్ళి అటాక్ చేసి వచ్చినారు. అదేవిధంగా నిన్నగాక మొన్న మన సామాన్య పౌరులను చంపినారు. సో ఇంతమంది చంపినారు కాబట్టి మనం ఎందుకు ఉపేక్షించాలి? మన దగ్గర అగ్ని వన్, అగ్ని టూ, అగ్ని త్రీ నుంచి అగ్ని ఫైవ్ వరకు ఉన్నాయి. తర్వాత ఆకాష్ మిసైల్స్ ఉన్నాయి, తర్వాత టార్పిడోస్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి. సో మన దగ్గర లేని వెపన్ అంటూ లేదు. సో చాలా అత్యద్భుతమైన వెపన్స్ ఉన్నాయి. వెళ్ళి కొట్టేస్తే అయిపోద్ది కదా అంటే గుర్తుపెట్టుకోండి, india ఎలా ఆలోచిస్తుందండి, ఇప్పుడు మన వైపు నష్టం జరగకూడదు. ఇప్పుడు అటాక్స్ చేసుకుంటే, ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకుంటే కనుక భారత్ కొన్ని సంవత్సరాల పాటు వెనక్కి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది అభివృద్ధిలో. సో ఆ ఛాన్స్ మనం పాకిస్తాన్కి వద్దు. ఎలాగో ఆ దిక్కుమాలిన దేశం అడుక్కు తింటుంది. వరల్డ్ బ్యాంక్ డబ్బులు ఇస్తే తప్ప నడవలేనటువంటి దేశం ఏదైనా ఉందంటే అది పాకిస్తానే. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అయిపోయింది, పాకిస్తాన్ పొలిటికల్ సిస్టమ్ అతలాకుతలం అయిపోయింది, ఆల్మోస్ట్ కొలాప్స్ అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే, మనం కేంద్రం మీద war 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 అని ఒత్తిడి తెస్తే మనం ఒత్తిడి తేకూడదు. ఫస్ట్ మన ఒపీనియన్ చెప్పాలా, ప్రతి ఒక్కరూ కూడా ప్రజల నుంచి మన యొక్క ఆగ్రహ విషయాన్ని వ్యక్తం చేయాలి. బట్ కేంద్ర ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలపై మనం ఆచితూచి అడిగేయాలి. మీరు చూడండి, మనం ఎవరైనా ఎక్స్పెక్ట్ చేసినామా? వాటర్ ఆపేసినారు, ఇంకా పాకిస్తాన్ నీళ్లలో తొంభై శాతం ఆయకట్టు అంతా కూడా india నుంచి వెళ్ళే వాటర్ మీద డిపెండ్ అయి ఉంది. సో దీంతో మనం అందరం అనుకుంది ఏంటంటే, నెక్స్ట్ వర్షాకాలంలో పడేటువంటి నీళ్ళ విషయంలో కావచ్చు, ఈ వేసవకాలం వేసుకునేటువంటి పంటలకు కావచ్చు, కానీ నీళ్లు ఇవ్వరు అని చెప్పేసి ప్రజలంతా కూడా అనుకుంటే కొట్టిన దెబ్బ ఏంటంటే, jhelum river మీద ఉండేటటువంటి ఆ డ్యాంలో ఉన్నటువంటి ఆ ప్రాజెక్ట్స్లో ఉన్నటువంటి నీరే నీరు ఏదైతే ఉందో ఒక్కసారికి ఇప్పుడు వదలడం వల్ల వాళ్ళ పంట పొలాలు ఏవైతే ఉన్నాయో ఆల్మోస్ట్ కొట్టుకుపోతాయి. ఎవ్వడికి చెప్ప పెట్టకుండా నీరు వదిలేసినారు. సో దీంతో ఆల్మోస్ట్ పాకిస్తాన్లో ఉన్నటువంటి ఈ నదిని, ఈ jhelum నదికి ఆనుకుని ఉన్నటువంటి కొన్ని లక్షల ఎకరాల ఆయకట్టు మొత్తం కూడా పంటలన్నీ కూడా దెబ్బతినడానికి అవకాశం ఉంది, నెంబర్ వన్. ఇక నెంబర్ టూ ఏంటంటే, రేపొద్దున పంటలు ఏ క్రమంలో అయితే వేసుకుంటారో వర్షాకాలంలో ఆ సీజన్లో ఎగ్జాక్ట్గా వాటర్ ఇవ్వరు. ఒకవేళ వాటర్ ఇవ్వాలనుకున్నా కానీ ఏం చేస్తారంటే, వాళ్ళు బాగా వర్షాలు పడిపోయినాయి, డ్యాములు మొత్తం ఫుల్గా నిండిపోయినాయి. అప్పుడు ఏం చేస్తారంటే సడన్గా గేట్లు ఎత్తుతారు, చెప్పా పెట్టకుండా గేట్లు ఎత్తుతారు. వాటర్ యుద్ధం భారత్ చేస్తుంది, మనం సపోర్ట్ చేద్దాం, కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇద్దాం, వాళ్ళు ఎలాంటి డెసిషన్స్ తీసుకున్నా ప్రస్తుతం అండగా నిలబడదాం. సో కాబట్టి క్వశ్చన్ చేసేవాళ్ళు ఏం చేశారు ఏం చేశారు ఏం చేశారు, నాలుగు నాలుగు రోజుల నుంచి పడుకున్నారా, అది తర్వాత ఎన్ఎస్ఏ ఏం చేసింది అని ఇవన్నీ వద్దే. మనం ఇప్పుడు సపోర్ట్గా నిలబడదాం, తర్వాత ఇంకేదైనా ఉంటే అప్పుడు మాట్లాడుకుందాం. మొత్తానికైతే పాకిస్తాన్ అంతు చూసింది, వాళ్ళు అసలు కల్లో కూడా ఊహించుకోలేదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, పాకిస్తాన్ కూడా క్లెయిమ్ చేసింది అన్నమాట. భారతదేశం చెప్పా పెట్టుకుని నీళ్ళు వదిలిపెట్టింది, కొన్ని లక్షల ఎకరాల భూమి సర్వనాశనం అవబోతుంది, పంటలన్నీ కూడా సర్వనాశనం అవబోతున్నాయి.